नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో మరి మాదిగ కుల సంఘాల నాయకులతోటి సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ మార్కెట్ కమిటీ నామినేట్ పోస్టులలో మరి మాదిగలకు అన్యాయం జరిగిందనేది చాలా ఆవేదనగా మేము ఫీల్ అవుతున్నాం. ఎందుకనంటే పార్లమెంటు సమావేశాలలో మాకు ప్రాతినిధ్యం లేకుండా చేశారు. ఇప్పుడు ఈ నామినేట్ పోస్టులలో కూడా ఈ జిల్లాలో మరి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి రెండు నియోజకవర్గాలు, ఒకటి సిరిసిల్ల, ఒకటి వేములవాడ. సిరిసిల్లలో మార్కెట్ కమిటీ ప్రకటించిన తర్వాత ఒకటి కూడా మరి అతిగా మెజార్టీ ఉన్నటువంటి మాదిగలకు ఒక్క చైర్మన్ పదవి కూడా ఇవ్వలేదు. కొన్ని మండలాలలో, మెజార్టీ మండలాల్లో కూడా డైరెక్టర్లు కూడా, వైస్ చైర్మన్లు కూడా ఇవ్వలేకపోయారు. చాలా బాధాకరమైన విషయం ఇది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాగే ఇప్పుడు వేములవాడ నియోజకవర్గంలో కూడా ఉన్నటువంటి మరి ఇప్పటి వరకు ప్రకటించలేదు, కానీ ప్రకటించబోతున్నారు కాబట్టి ఈ వేములవాడ నియోజకవర్గంలో కానీ మాదిగలకు చైర్మన్ పదవి తప్పకుండా ఇవ్వాలని మరి ఇక్కడ ఉన్నటువంటి మరి జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కానీ, మరి వేములవాడ ఎమ్మెల్యే, మరి జిల్లా అధ్యక్షుడు కూడా, మరి విప్పు, మరి పెద్దలు, మరి గౌరవనీయులు మరి ఆది సీనన్న గారికి కూడా మరి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా మరి ఈ దృష్టిలో పెట్టుకొని మాదిగలకి చైర్మన్ పదవి వచ్చే విధంగా మరి మీరు కృషి చేయాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఒకవేళ ఇంట్లో కూడా మరి మీరు మాకు ప్రాతినిధ్యం
సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గంలో మరి మాదిగ, మాదిగ ఉపకులాలతో మరి ఎంఆర్పిఎస్ సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రభుత్వము నామినేట్ పోస్టులు ఏదైతే మార్కెట్ కమిటీకి సంబంధించింది మరి ప్రకటించిందో ఈ మధ్యలో మరి జిల్లా వ్యాప్తంగా కూడా అక్కడక్కడ కూడా మరి ఈ జనాభా దామాష ప్రకారం మరి వేల సంఖ్యలో ఉన్నటువంటి మాదిగలకు అవకాశం ఇవ్వకుండా మరి అన్యాయం చేస్తుంది అనేది కూడా ఖచ్చితంగా మాకు మా దృష్టికి వచ్చింది. కాబట్టి మరి ఏదైతే వేములవాడ నియోజకవర్గంలో ఎస్సీ రిజర్వ్డ్ అయినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ మరి ఖచ్చితంగా కూడా ఇక్కడ అధిక సంఖ్యలో మరి మెజార్టీకి మాదిగలకు ఇవ్వాలనేది కూడా మేము ఎంఆర్పిఎస్ పక్షాన మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా మన ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారికి, మరి ఆ మంత్రివర్యులకు కూడా మేము ఖచ్చితంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఏదైతే మరి ఇదన్నా మాకు అవకాశం కల్పించకపోతే మాదిగలకు మరి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అనేది మేము ఖచ్చితంగా భావించక తప్పదు. ఏదేమైనప్పటికీ కూడా ఈ వేములవాడ మార్కెట్ కమిటీ చైర్మన్ ఖచ్చితంగా మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వాలనేది కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.